ఫొటోస్ తీయండి
ఎర్రగా పోవాలి.
ఫోటో ఫొటోస్ తీయ.
ఎంతసేపు ఉండాలి వచ్చేస్తుంది సార్, బంగారం వెళ్ళలేదు. స్టాండ్ అడుగు వేసుకోవడానికి నిజాలు నేను రాస్తున్నారు కదా. తిన్నానా?
నెల్లూరు అంటే కళలకు పుట్టినిల్లు. ఏ చరిత్ర సృష్టించాలన్నా నెల్లూరు కాడి నుంచే మొదలవుతుంది. అది సినిమా రంగం కానీ, సాహిత్య రంగం కానీ, కథలు కానీ, ఏది కూడా నెల్లూరుకు ప్రత్యేకత ఉంది. సమాజంలో మార్పు తేవాలని విశాలాక్షి మాసపత్రిక, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక పదిహేను సంవత్సరాల నుంచి మొదలుపెట్టి ఇది పదహారు సంవత్సరం. రాముడికి లక్ష్మణుడు ఎలాగో కోసురత్నం గారికి ఈతకొండ సుబ్బారావు గారు. వారి బంధమేదో తెలియదు కానీ ఒక రక్తబంధం కంటే ఎక్కువ. మరి దీంట్లో ఏమి వాళ్ళకి ఏమి వచ్చేది లేదు, ఖర్చు తప్పితే. ఈరోజు పత్రిక నడపాలంటే మహామహా పత్రికలే క్లోజ్ చేశారు నడపలేక, అంటే ఆర్థిక భారం ఎక్కువై. కానీ పదిహేను సంవత్సరాల నుంచి సమాజంలో మార్పు తేవాలని కథలు, సాహిత్యము, కార్టూన్సు అనేక విధాలుగా సమాజంలో ఈ పత్రిక చదివైనా సరే కొంతమంది మారుతారనే ఉద్దేశంతో పదిహేను సంవత్సరాలు నడుపుతూ, అది కూడా ప్రోత్సాహంగా రేపు మనకి ఆదివారం టౌన్ హాల్లో లక్షా నలభై వేల రూపాయల బహుమతులతో ప్రోగ్రాం చేస్తున్నారు. కేవలం ప్రోత్సహించాలి. ఈ కథలు చదివి, ఈ కార్టూన్ చూసి తిరిగి మళ్ళా ప్రేమలు, బంధాలు, కుటుంబాల అన్యోన్యతలు, మళ్ళీ ఉమ్మడి కుటుంబాలు రావాలని వారు చేస్తున్న ప్రయత్నానికి నేను వారిని అభినందిస్తున్నాను. వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి అందరూ వస్తారు. తప్పకుండా ఆ కార్యక్రమం అందరూ కూడా ప్రోత్సహించి సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Kosuru Ratnam Kosuru Ratnam charitable trust, Vishalakshi వృద్ధుల ఆశ్రమం, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక ఎన్నో సంవత్సరాలుగా ఒక మంచి ఆలోచనతో మంచిని పెంచు పరిమను పంచు అనే ఒక చిన్న నినాదంతో ముందుకెళ్తున్నాం దాదాపుగా ఇరవై ఒక్క సంవత్సరాలుగా. తర్వాత విశాలాక్షి వృద్ధులాశ్రమం ప్రారంభించిన కొంతకాలానికి విశాల సాహిత్య మాసపత్రికను ప్రారంభించాం. అప్పటి నుంచి సాహిత్యం కొంచెం కొంచెంగా కనుమరుగైపోతుందన్న భయంతో పూర్తిగా సాహిత్యం మీదనే పత్రికను తీసుకోవాలనక మంచి ఆలోచనతో ఈ పత్రికను ముందుకు తీసుకెళ్తున్నాం. దానికి ఎంతోమంది అంటే రాష్ట్రేతరంగా దేశ దేశాంతరాలుగా దీన్ని అభిమానించి, దీన్ని ప్రోత్సహించి, దీన్ని సాకి సంతరిస్తున్నారంటే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. వారందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. దారిని పోయి వాడిని పిలిచి నువ్వు ఆశ్రమం పెట్టావు కదా, నేను సహాయం చేస్తాను చెప్పి చెప్పడం అనేది అందరి వల్ల అయ్యే పని కాదు, అందరూ మనసులో ఉండే కాదు. గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఇదే మాట మీద, ఆ రోజు చెప్పిన మాట మీదనే వారి సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహిస్తున్న మహానుభావులు ఒక పుణ్యమూర్తి అయిన అమరావతి కృష్ణారెడ్డి గారికి మరొకసారి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి సహకారం సహాయ సహకారాలు ఇంకా ముందు ముందుగా మాకు మీరు అందించాలని, మా కార్యక్రమాలన్నీ కూడా మీరే దగ్గర జరిపించాలని తెలియజేసుకుంటూ, ఆ రోజు అంటే ఈ సాహిత్య మాసపత్రిక పదహారవ వార్షికోత్సవం సందర్భంగా ఇరవయో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకి టౌన్ హాల్ ఏసీలో కార్యక్రమం జరుగుతుంది. దానికి పెద్దలు అమరావతి కృష్ణారెడ్డి గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, ఆనం వెంకటరమణారెడ్డి గారు, మరియు సుభద్రాదేవి గారు, కోసూరు బాలయ్య గారు, పూర్ణచంద్రరావు గారు, మరియు కుసుమ కుమారి గారు, ఎంవి రామిరెడ్డి గారు తదితర పెద్దలందరూ కూడా ఆ రోజు కార్యక్రమానికి వస్తున్నారు. మీరందరూ కూడా విశాలాక్షి ఆశ్రమాన్ని ఎంతో గొప్పగా ప్రేమించి సా సాకుతున్నారు కూడా, పెద్దలకు అన్నం పెట్టి. అలానే సాహిత్య మాసపత్రిక జరిగే కార్యక్రమం కూడా హాజరయ్యి మమ్మల్ని ఆశీర్వదించి కాపాడాలని కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇరవై ఐదు కళా సంఘాల ఆధ్వర్యంలో విశాలాక్షి సాహిత్య మాసపత్రిక గత పదహైదేళ్లుగా విజయవంతంగా నడుస్తుంది. రేపు ఆదివారం పదహారవ వార్షికోత్సవం మనం నిర్వహించుకుంటున్నాము. ఈ నేపథ్యంలోనే రేపు ఇరవై తేదీ ఆదివారం ఉదయం నెల్లూరు టౌన్ హాల్లో మనం ఈ పదహారవ వార్షిక సంబరాలు జరుపుకుంటున్నాము. ఇందులో సార్ చెప్పినట్టు లక్ష నలభై వేల రూపాయలతో మనం కథ, కవిత, కార్టూను, కథల్లో మినీ కథ ఇన్ని పోటీలు నిర్వహించి వారికి బహుమతులు ఇస్తున్నాము. అంతేకాకుండా మామిడిపూడి వెంకట రంగయ్య గారని మన మన నెల్లూరు జిల్లాలో ప్రసిద్ధిలో దాదాపు వందేళ్ల క్రితం వారి కుమారులు మామిడిపూడి కృష్ణమూర్తి గారు అమెరికాలో ఉంటున్నారు. వారు ఈ పోటీలు నిర్వహించారు. కార్టూన్ పోటీ నిర్వహించడమే కాకుండా వారికి బహుమతులు ఇవ్వటమే కూడా కాకుండా ఒక పుస్తకం కూడా ప్రత్యేకంగా మనం తీసుకొస్తున్నాము. రేపు ఈ పుస్తకం కూడా అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మన టౌన్ హాల్ ఆవిష్కరించుకోబోతున్నాము.